సార్ నమస్కారం సార్.
నమస్తే
సార్. నేను DSC ఆస్పిరెంట్ని సార్. నేను
తమి జర మీ DSP ఆస్పిరెంట్లు ఒక 50 సార్లు ఫోన్ చేయకండి. నేను మాట్లాడినా మీరు 10 సార్లు ఫోన్ చేస్తే వినండి,
సార్, మా జీవితం సార్ సార్
నేను చెప్పింది వింటున్నావా నువ్వు? 50 సార్లు నువ్వు ఫోన్ చేస్తే 50 సార్లు చెప్తానా సీఎంకి? నేను నా దమా ఖరాబ్ అయితే తప్ప నాకు ఇప్పుడు 50 మంది నా దగ్గర ముందే నిలబడ్డారు. DSP aspirant మన సీఎం కు మాట్లాడమని చెప్పిండ్రు, అయిపోయింది.
అదే సార్, మాకు ఒక్క సార్ అదే సార్.
ఏం చేయాలి ఇప్పుడు? నేను పోయి మన సీఎం దొరకరావాలా నీ ముంగటికి?
లో సార్, ఏం లేదు సార్,
అయిపోయింది. ఊరికెందుకు దమా ఖరాబ్ చేస్తున్నా? మీరు ఫోన్ పెట్టే.
పొంగులేటి సార్ ఫోన్ చేస్తే నేను వాళ్ళ పిఎన్ మాట్లాడుతున్నా, చెప్పండి బాబు అన్నారు. సార్ మా DSC post phone గురించి అడుగుతున్నాం సార్ అంటే పొద్దున్న నుంచి 200 మంది ఫోన్లు చేసి నా బుర్ర తింటున్నారు. అసలు మీకు పోస్ట్ పోన్ మీరు అడిగారు సార్, ఆల్రెడీ దాన్ని నోటీస్ లో పెట్టేశారు. తర్వాత ఇంకొకటి ఏంటంటే మీరు ఇట్లా కాదన్నా, చాలా మంది ఫోన్లు చేసి ఇట్లా అడుగుతున్నారు, ఇట్లా అడిగితే చేస్తారన్నా. నా దగ్గర అయితే ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి కదన్నా, ఒక లెటర్ మీద పెట్టి నలుగురు రండి వచ్చి మాట్లాడండి అంటే మేము ఆల్రెడీ తీన్మార్ మల్లన్న దగ్గరికి పోయి మేము లెటర్ ఇచ్చినాము, కలెక్టర్ దగ్గరికి పోయి మేము ఇచ్చాము, రాజకీయ నాయకుల దగ్గర పోయి ఇచ్చాము, అందరితో అయిపోయినాయి అన్న లెటర్స్ ఇప్పించడం. మీరు అయినా కానీ పోస్ట్ పోన్ చేయట్లేదు. ఇంకొక 10 రోజులే ఉంది, మరి 10 రోజుల్లో కూడా మీరు డిసిషన్ తీసుకోవట్లేదు. రాత్రి కూడా మాకు DSC అవుతుందనే నమ్మకంతో మేము ఉన్నాం, కానీ గ్రూప్ 2 చేస్తున్నారు, DSC as per schedule అన్నారు. మరి మేము లెటర్ ఇచ్చి ఏం లాభం? మరి మేము మీరు అన్నమాట ప్రకారం మేము వచ్చాము, మీ దారిలోనే మేము రిప్రజెంటేషన్ ఇచ్చాము, మీరు వినట్లేదు, అందుకని మేము కాల్స్ చేస్తున్నాం. కనీసం ఇట్లనే మా మాట వింటారని మేము అడిగేది న్యాయపరమైన డిమాండే కదా. మరి అసలు అట్లయితే మీరు టెట్ పెట్టుకుంటుంటే అయిపోయేది కదా అప్పుడు. దానికి దీనికి సిలబస్ తేడా ఉంది. మీరు మా వైరా ఎమ్మెల్యే కూడా ఫోన్ చేశా, ఫోన్ చేస్తే బాబు నాకు ఇప్పటికి ఒక 30 కాల్స్ వచ్చినాయి బాబు దీని గురించి, అసలు ఏంటి బాబు ఈ DSC ఎందుకు అడుగుతున్నారు ఎంతగానంగా అని అడుగుతున్నాడు ఆయన. ఎందుకు మొన్నటిదాకా చదువుతూనే ఉన్నారంట కదా, మొన్న ఎప్పుడో ఫిబ్రవరిలో ఇచ్చారంట కదా, ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే సార్ మొన్నటి వరకు టెట్ అన్నారు, ఇవాళ ఇంకొక 2-3 సబ్జెక్టులు యాడ్ అయితే సార్ ఇవన్నీ చదవాలంటే చాలా టైం పడుతుంది సార్. మీకు ఒక్కసారి మాకు ఒక పావు గంట నాకు ఛాన్స్ ఇస్తా అంటే నేను నా బుక్స్ తో వస్తా సార్ దగ్గరకన్నా. నేను ఇప్పుడు వెళ్తున్నా, హైదరాబాద్ వెళ్తున్నా, ఇవాళ మీటింగ్ ఉన్నదిలే కానీ అక్కడికి వెళ్ళినప్పుడు నేను చెప్తాను, బట్ నా పద్ధతి అయితే నేను చెప్తాను బాబు, నేనైతే రిప్రజెంట్ చేస్తాను, నేను కూడా చేస్తాను, ఓకేనా, నువ్వు కంగారు పడకండి దీని గురించి, మేమైతే చెప్పాల్సింది చెప్తాము అంటున్నారు వాళ్ళు. పొంగులేటి అన్నకు ఫోన్ చేసినాను, కేశవరావు సార్ కూడా ఫోన్ చేసినాం, ఇవాళ కేకే సార్ ఉన్నారు కదా, ఆయనకు కూడా ఫోన్ చేస్తే ఆయన లిఫ్ట్ చేసి సార్ ఇట్లా మీకు CMO లో దాంట్లో వచ్చిందట కదా, మీకు కంగ్రాచులేషన్ అని చెప్పి ఈ ప్రాబ్లం చెప్పిన, ప్రాబ్లం విన్నాడు, పెట్టేసిండుగా, ఏం మాట్లాడతలేదు అసలు ఆయన అయితే. ఇక నేనైతే వీళ్ళ ముగ్గురికి ట్రై చేసిన.